ఆఖరి మాట మీకు అర్థమైందా? లోకా సమస్తాః సుఖినో భవంతు అంటే ఈ భూమండలం మీద ఎన్ని వేల కోట్ల జీవరాశులున్నాయో అన్ని జీవరాశులు సుఖముగా ఉండుగాక. ఇలా కోరుకునేది ఒక్క హిందూ మతం మాత్రమే. వాణ్ణి చంపు వీణ్ణి చంపు అని చెప్పి ఎప్పుడూ హిందూ మతం హింసని ప్రేరేపించలేదు. అహింస పరమో ధర్మ, వేదం చెబుతున్నటువంటి మాట ఇది. కనుక మన వివాహ వ్యవస్థ ప్రపంచానికే శిరస్సు వంచి నమస్కరింపవలసిన సమున్నతమైనటువంటి ఆచారం. ఆ ఆచారంలో పుట్టిన మనం మన పిల్లలకి దీని యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పి ఈ వివాహ వ్యవస్థ యొక్క ఔన్నత్యాన్ని వాళ్ళకి తెలియజేయండి. రామచంద్రమూర్తి శివధనస్సు విరిచాడు. మా అమ్మాయిని పెళ్లి చేసుకోవయ్యా అని చెప్పి జనక మహారాజు అడిగాడు. నేనేం మాట్లాడనన్నాడు. ఇదేమిటయ్యా మరి శివధనస్సును విరిచావు కదా, శివధనస్సును విరిచిన వాళ్ళకే మా అమ్మాయి నుంచి వివాహం చేస్తానని చెప్పి నేను ప్రతిజ్ఞ చేశానన్నాడు.
దివ్యశ్రేర్వేద్యమార్జావరస్య బ్రహ్మేంద్రాదిత్రయ సంతత్కోటి దేవతా సంఘాత ఘోర్నాయమాన సభా సన్నివేశస్య పరితః పరితః దివ్యశ్రేనత్తనావలోకన సావధానచతురస్య కందర్పకోటి సౌందర్యస్య ఉత్పల్ల పుండరీక విశాలలోచనస్య బహువిటువార్భూత శంఖచక్రాగ ధ్రువందే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయద ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఒక యక్షుని యొక్క ప్రభావం చేత మంచినీళ్ళు తాగడానికి వెళ్ళి చెరువు గట్టుపై పడిపోయారు. ధర్మరాజుకు అనుమానం వచ్చింది, ఇదేమిటి దిగ్గజాలని ఓడించగలిగిన నా సోదరులేమిటి ఇక్కడ ఇలాగా మంచినీళ్ళ కోసం వెళ్ళి పడిపోవడం ఏమిటి అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర ఆ చెరువు దగ్గర నిలబడి దండం పెట్టాడు. ఓ మహానుభావ, నువ్వెవరువో అశరీరవాణివి నువ్వు, దయ ఉంచి మా సోదరుని నాకు బతికించి.
జై శ్రీరామ్. గోవిందా.
భక్త మహాశయులారా, ఇప్పుడు కన్యాదానం జనక మహారాజు గారు చేశారు. ఏమని చెప్పారు ఆయన? కన్యాం కనక సంప అడిగి ఆయన చేతిలో సీతాదేవి చేతులు పెట్టి ఆ భార్య నీళ్లు పోస్తూ మనం ఇవ్వగలము ఇవ్వలేము. కనకాభరణ ఏరుతాం దాస్యామి విష్ణవే తుభ్యం. నువ్వు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువయ్యా, ఎందుకోసం మా అమ్మాయిని నీకు ఇచ్చి వివాహం చేస్తున్నా? ఒక్క సలక్షణమైన సాలంకృత అయిన కన్యాదానం చేత బ్రహ్మలోకం సిద్ధిస్తుంది కన్యాదాతకి. అప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి పురోహితులు బ్రాహ్మణోపేషాం మద్వంశ్యానాం శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం. కన్యాదానం చేసిన వారికే కాదుటయ్యా, కన్యాదానం చేసిన ఆయన యొక్క తండ్రి, ఆయన తాత, ఆయన ముత్తాత, ఆయన ముత్తాత, పది తరాలు ఒక్క సంరక్షణ కన్యాదానం చేస్తే పది తరాలు ఇటు ఆడపెళ్లి వారు అటు మగపెళ్లి వారు కూడా తరిస్తారు. మనం రాజకీయంగా మాట్లాడుకుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? సమాజంలో మీరు బాగా సంపాదించుకుంటున్నారు, మీరు సంపాదించిన దాంట్లో కొంత మీ తోటి వాళ్ళకి సహాయం చేయండి. ఒక మాట కాదు ఇది, వేదంలో చెప్పబడినటువంటి మాటయే. ఈ సృష్టిలో మీరు ఏ విషయాన్ని తీసుకోండి, వేదమంత్రంలోంచి వచ్చిన విషయమే తప్పితే వేదమంత్రాతీతమైన రహస్యం ఏదీ లేదు. మనం తెలుసుకోలేకపోతున్నాము. ఆయన ఏం చెప్పారు అంటే, ఇంతమంది బ్రాహ్మణులు ఇక్కడ కూర్చొని ఈ మంత్రోచ్చారణ చేస్తున్నారు కదా, ఎందుకు వీళ్ళకి ఇంత అధికారం వచ్చింది? ఒక చిన్న విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. శ్రీకృష్ణ పరమాత్మ మీ అందరికీ తెలిసిన వారు ఒక పని అప్పగించాడు. అందులో మొట్టమొదటి భీమసేనుని కైకేసి, భీమసేన నువ్వు వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టే వంటశాలకి నీకే అధిపతివి అన్నాడు. అర్జునుడిని వచ్చిన బంధువులందరినీ చూడమన్నాడు. నకులుణ్ణి సహదేవుణ్ణి వచ్చిన వాళ్ళందరి యొక్క కట్నాలు కానుకలు తీసుకో, వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నాలు కానుకలు ఇయ్యని ఎవరి పనులు వాళ్ళకి అప్పగించాడు. వీళ్ళందరిలోనూ భీమసేనుడికి అస్సలు శ్రీకృష్ణ పరమాత్మ మీద దైవము అనే భావన తక్కువ ఉంది, బాగా తక్కువ. ఆయన అన్నాడు, ఆయన ఉందయ్యా మా అందరికీ కరువు పని అప్పగించావు, మరి నువ్వేం చేస్తావని అడిగాడు. మా అందరికీ కరువు పని అప్పగించావు కదా, నువ్వేం చేస్తావు? కూర్చుని శుభ్రంగా భోజనం పడుకుంటావా అని అడిగాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడో తెలుసా? జాగ్రత్తగా వినండి. ఓ భీమసేన, రాజసూయ యాగానికి ఈ భారత భరతఖండంలో ఉన్నటువంటి మహర్షులు, తపశ్శాలులు, మహామునులు, వేద పండితులు అందరూ వస్తారు. వచ్చిన వాళ్ళ అందరి యొక్క కాళ్ళు
ఓం భవాయ స్వాహ భవాయ స్వాహ.
Rama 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. Rama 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకీ మనోహరం సర్వలోకనాయకం జానకీ మనోహరం సర్వలోకనాయకం. శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం. Rama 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. వీరశూరవందితం రావణాదినాశకం వీరశూరవందితం రావణాదినాశకం. ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం ఆంజనేయ జీవనామ రాజమంత్ర.
అస్మాకమంగమన్యమానాయ విజయా పశుపే బ్రహ్మగ్రంథారణ ముహూర్త సుముహూర్తోస్తు. అయం ముహూర్త సుముహూర్త బ్రహ్మగ్రంథారణ ముహూర్త సుముహూర్తోస్తు.